అందరికీ నమస్కారం, నేను మీ kotte kavya. Janasena పార్టీ అధినేత A P deputy C M Pawan Kalyan గారిపై ఒక మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు, ప్రస్తుత ycp అధినేత జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అయినటువంటి ఆయన pawankalyan గారిపై హైకోర్టులో అయితే ఒక పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ ఏదో అంటే ఒక సాధారణమైన వ్యక్తి, చట్టాల గురించి తెలియని వ్యక్తి వెళ్ళి కేసు వేస్తే ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు. బట్ కానీ మాజీ ఐఏఎస్ అధికారి ఇలాంటి పిటిషన్లు వేస్తుంటే నిజంగా చట్టాల గురించి తెలిసిన ఒక అధికారేనా ఇలాంటి పిటిషన్లు వేశారు అనేది చాలా హాస్యాస్పదంగా అయితే ఉందండి. అసలు ఎందుకు ఆ పిటిషన్ ఏమని వేశారు, ఆ పిటిషన్కి సంబంధించి హైకోర్టు అయితే ఏం చెప్పింది, ఈ కేసుకు సంబంధించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే వీడియోలు చేద్దామండి. ఇంతకీ మాజీ ఐఏఎస్ అధికారి ప్రస్తుత జగన్ గారి అభిమాని అయినటువంటి విజయ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఏమని అడిగారంటే, అయ్యా ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల pawankalyan గారు ఏకైక ఆర్థిక మూలమైనటువంటి సినిమా ద్వారా రీసెంట్గా hariharaveeramallu అనే చిత్రానికి సంబంధించి తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేశారు. అంటే ప్రభుత్వం ఆయన కల్పించినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా ఆయన సినిమాకు సంబంధించి ఉపయోగించుకున్నారు అని అయితే ఆయన హైకోర్టులో పిటిషన్ వేసి, ఇక pawankalyan గారికి మీరు నోటీసులు ఇవ్వండి, ఈ కేసుని సిబిఐకి అప్పగించండి, దీనిపైన విచారణ జరిపించండి. అంటే ఇప్పుడు pawankalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయన ఇక మీదట సినిమాలు నటించకుండా మీరు తగు ఆదేశాలు అయితే ఇవ్వండి అని చెప్పని హైకోర్టును అయితే కోరారు. తాజాగా దీని మీద హైకోర్టు సోమవారం అయితే విచారణ జరిపించడం జరిగింది. ఈ విచారణలో భాగంగా ముందుగా పిటిషనర్ తరపున న్యాయవాది గారు కోరినట్లు ఈ దశలో నోటీసులు అయితే ఇవ్వడం అనేది జరగదు అని అయితే క్లియర్ కట్గా చెప్పి, దీనికి సంబంధించి సిబిఐ కావచ్చు, ఏసీబీ కావచ్చు, పిటిషన్ కోరినటువంటి పేర్లను చేర్చాలని కోర్టు రిజిస్ట్రీని అయితే ఆదేశించి ఈ కేసును మరొక వారం రోజులైతే వాయిదా వేయటం అయితే జరిగింది. సో మొత్తానికి మాజీ ఐఏఎస్ అధికారి హైకోర్టుకు వెళ్ళడము, హైకోర్టు దాని మీద ఫస్ట్ విచారణ జరిపించేసి మేమైతే మీరు చెప్పినటువంటి వ్యక్తులకు అప్పుడే నోటీసులు ఇవ్వలేమని ఖరాఖండిగా చెప్పేసి విచారణకైతే ఆదేశించడం జరిగింది. ఇది కేసు గురించి. సరే, ఇప్పుడు మనం ఈ విషయానికి వద్దామండి. pawankalyan గారు అసలు నిజంగా ఒక ప్రజాప్రతినిధి, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మంత్రి అయినా సరే సినిమాల్లో నటించకూడదు అని చెప్పని రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా అంటే ఒకసారి మనం చూసుకుంటే ఎక్కడా కూడా స్పష్టంగా అయితే ఎక్కడా ఇవ్వలేదండి. రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ కూడా దీనికి సంబంధించి ఎక్కడా కూడా చెప్పలేదు. ఎందుకంటే ఇది ఒక వ్యక్తిగత యొక్క స్వేచ్ఛ అనమాట. ఆ స్వేచ్ఛను హరించేలాగా రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారు కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు. అంతేకాదండి, హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా వీటికి సంబంధించి ఎక్కడ తీర్పులు కూడా లేవు ఇప్పటి వరకు. కాకపోతే కొన్ని పరిమితులు అయితే ఉన్నాయి. అవి ఎక్కడంటే ఎవరైతే ప్రజాప్రతినిధిగా ఉండి సినిమాకు సంబంధించి వాళ్ళు నటిస్తూ ఇలా ముందుకు వెళ్తుంటారో వాళ్ళకి సంబంధించి వాళ్ళు తమ యొక్క మొట్టమొదటి ప్రియారిటీ ఎప్పుడు కూడా ప్రజాసేవగానే ఉండాలి. ప్రజాసేవను మర్చిపోయి వీళ్ళు అలా సినిమాలు తదేకంగా చేస్తూ ఉంటే అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నట్టు. అదే ఇప్పుడు ఈయన ఆరోపిస్తూ పెట్టారు కదా విజయ్ కుమార్ గారు, అలాగనమాట. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నట్లు పక్కా ఆధారాలతో సమాచారంతో ఉండి అవన్నీ తీసుకెళ్లి కోర్టుకు సబ్మిట్ చేసుకుంటే ఇలాంటి వాటి మీద అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నిజంగా pawankalyan గారి మీద ఈ కేసు కాదండి పెట్టాల్సింది. ఒక మనిషికి సాధారణంగా రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటాయి, ఎనిమిది గంటలు మాత్రమే పని గంటలు. ఈయన రివర్స్లో చేస్తున్నాడు. ఎనిమిది గంటలు తనకు సంబంధించి కేటాయించుకుని మిగిలిన అన్ని గంటలు కూడా ప్రజాసేవ అని చెప్పని ఇక్కడ ఆయన మీద పెట్టాల్సిన కేసు ఇంకొక పదం కూడా యాడ్ చేయండి. ఏమనంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అని కాదు, తన యొక్క సొంత ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడని నిజంగా ఏపీ హైకోర్టులో pawankalyan గారి మీద కేసు పెట్టారు. కుటుంబానికి సమయం ఇవ్వడు, ఆయన పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు కూడా వాళ్ళకన్నా కూడా ప్రజలే ముఖ్యమని చెప్పు అనుకుంటూ తను పార్టీ యొక్క బాధ్యతలను కూడా పక్కన పెట్టి మరి ఈరోజు డిప్యూటీ సీఎంగా ఆయన సేవలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. దాని మీద కేసులు పెట్టాలి ఆయన మీద, ఇలాంటి వాటి మీద pawankalyan గారి మీద కేసు పెట్టాలి. అంతేగాని ఒక ప్రజాసేవ చేస్తున్నాడు ప్రజాసేవ చేయట్లేదని తన సొంత డబ్బులను కూడా దుర్వినియోగం చేసుకుంటున్న వాడి మీద ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడంటూ ఇలా నిరాధారణమైనటువంటి ఆరోపణలతో ఎవరో దగ్గర లబ్ధి పొందాలని తీసుకుంటున్నటువంటి ఇలాంటి ఆరోపణలపైన నిజంగా ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఇందాక మనం మాట్లాడుకుంటూ కొన్ని ముఖ్యమైన కేసులు అయితే ఇలా ప్రజాప్రతినిధులకు సంబంధించి వాళ్ళు ఇటువంటి ఆ సినిమాకు సంబంధించి కావచ్చు, పబ్లిక్ ప్రైవేట్ బిజినెస్, అడ్వర్టైజ్మెంట్స్ ఇట్లాంటి వాటికి సంబంధించి సుప్రీంకోర్టు ఏమైనా వీళ్ళకి సంబంధించి తీర్పులు ఇచ్చాయని చెప్పని మనం కనుక చూసుకుంటే ఒక రెండు మూడు ముఖ్యమైన కేసులు అయితే మనం చెప్పచ్చు. వాటిలో ఫస్ట్ వచ్చేసరికి Leela Dutt versus Union of India అని చెప్పని రెండు వేల ఐదులో సుప్రీంకోర్టు ఒక తీర్పునైతే ఇచ్చిందండి. ఏంటంటే మంత్రులు, ప్రజాప్రతినిధులు ప్రైవేట్ బిజినెస్ అవ్వచ్చు, అడ్వర్టైజ్మెంట్ అవ్వచ్చు, అదేవిధంగా ఇతర లాభదాయకరమైన కార్యక్రమాల్లో పాల్గొనవచ్చా అనే ప్రశ్న వచ్చినప్పుడు సుప్రీంకోర్టు రెండు వేల ఐదులో ఏం చెప్పిందంటే ప్రజాప్రతినిధులు కూడా వ్యక్తిగతంగా తమ వృత్తి చేసుకోవచ్చు, కానీ తమ పదవి వాడి లాభం పొందితే లేదా ప్రజాసేవ నిర్లక్ష్యం చేస్తే అది మాత్రమే తప్పు అంటూ సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక మరో కేసు వచ్చేసరికి Ashok Chavan versus election commission. ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు ఇంకొక సంచలనమైన తీర్పిచ్చింది. ఏంటంటే ప్రజాప్రతినిధులు ప్రజల యొక్క నిధుల్ని వ్యక్తిగతం కోసమైనా లేకపోతే తమ పార్టీల యొక్క ప్రచారానికి వాడకూడదు అని చెప్పని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అసలు ఇవెందుకండి ఈ కేసులు కాకుండా కాస్త మనం మాట్లాడుకుంటే సీనియర్ ఎన్టీఆర్ గారు సీఎం అవ్వకముందు బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే సినిమాకైతే ఆయన ఒప్పుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఆయన సీఎం అయ్యారో ఆ తర్వాత ఆ సినిమాకి సంబంధించి ఆయన ఒప్పుకున్న దాని ప్రకారంగానే సినిమా తీసేశారు, అయిపోయింది. ఇప్పుడు pawankalyan గారు తీస్తున్నటువంటి OG కావచ్చు, లేకపోతే ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, నిన్న మొన్న కంప్లీట్ అయినటువంటి hariharaveeramallu సినిమా అయితే కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన తన యొక్క రాజకీయ ప్రయాణంలో ఉండగానే, అంటే ఈ డిప్యూటీ సీఎం అనే పదవి ఆయనకు రాకముందే ఇవన్నీ కూడా ఆయన ఒప్పుకొని చేసుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ మిగిలిన సినిమా యొక్క షూటింగ్స్ కూడా ఆయన కంప్లీట్ చేసుకుంటూ ఉన్నారు. hariharaveeramallu ప్రమోషన్స్ లో భాగంగా pawankalyan గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏమనంటే ఈ సినిమాని చాలా కష్టంగా నేను చేశాను, ప్రతిరోజు ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, అంటే డైలీ రెండు గంటలు మాత్రమే ఈ సినిమాకి సమయాన్ని కేటాయిస్తూ ప్రతి ఆదివారం కూడా షూటింగ్స్ లో పాల్గొంటూ నేను చాలా కష్టపడి సినిమాని అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగిపోయిందని చెప్పని ఆయన చెప్పారు. ఇక భవిష్యత్తులో కూడా సినిమాలు ఫుల్ ఫ్లెడ్జ్ గా చేయలేను, మేబీ ఏదన్నా అతిథి పాత్రలో నేను చేయొచ్చు, లేకపోతే ఏమైనా సినిమాలు నేను భవిష్యత్తు నిర్మిస్తానేమో అని చెప్పానంటూ ఆయనే ఒక మాట అయితే చెప్పడం జరిగిపోయింది. ఇప్పుడు ఇవన్నీ వదిలేసుకుని pawankalyan సినిమాలు చేయకూడదు, క్లియర్గా ఇంకెందుకు చెప్పేసేయండి, pawankalyan ప్రజాసేవ చేయకూడదు, pawankalyan సినిమాలు తీయకూడదు, లేకపోతే జగన్ గారు చెప్పినట్టు pawankalyan రోడ్డు మీద నడవకూడదు, pawankalyan ఆర్కే బీచ్ లో తిరగకూడదు అని చెప్పని ఇట్లాంటివన్నీ కట్టకట్టుకుని ఒక క్లియర్ కట్ ఒక పేపర్ మీద రాసేసుకుని వెళ్ళి హైకోర్టుకి ఇచ్చేసేయండి. సో ఇట్లాగే ఉంది ప్రస్తుతం చూస్తుంటే pawankalyan ఏ పని చేసినా కూడా ఏమీ చేయకూడదు అని చెప్పని వెళ్ళి కేసులు పెట్టేస్తాము, చేసేస్తాము, మేము గతంలో అలాగే ఇప్పుడు కూడా అలాగే అని చెప్పని. దరిద్రం ఏంటంటే ఒక ఉన్నతమైనటువంటి హోదాలో పనిచేసిన వ్యక్తులు కూడా ఇటువంటి నీచంగా ఇంత నీచంగా ఆలోచించడం అనేది నిజంగా రాజ్యాంగానికి కాదండి, నిజంగా వ్యవస్థ నాశనం అయిపోతుంది అనడానికి ఈ కేసు అనేది ఒక బెస్ట్ ఉదాహరణగా అయితే మనం చెప్పొచ్చు అనమాట. సరే, ఇంతకీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. Thank you.